రాయదుర్గం పట్టణంతో పాటు నియోజకవర్గ వ్యాప్తంగా శనివారం ఉదయం జరిగిన అంతర్జాతీయ యోగా దినోత్సవం యోగాంధ్ర కార్యక్రమంలో వేలాది మంది ప్రజలు పాల్గొన్నారు. రాయదుర్గం పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో ప్రభుత్వ విప్ రాయదుర్గం ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు పాల్గొని యోగాసనాలు ఆచరించారు. ఆయనతో పాటు market yard chairman Guriselapalli Hanumanthareddy, municipal chairperson Porala Shilpa, commissioner Diwakar Reddy, tahsildar Nagaraju, చేనేత కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ టంకశాల హనుమంతు, మాజీ వైస్ చైర్మన్లు కడ్డిపూడి మహబూబ్ బాషా, గాజుల వెంకటేష్లు, పలువురు కౌన్సిలర్లు, మాజీ కౌన్సిలర్లు యోగాసనాలు చేశారు. అక్కడికి హాజరై యోగాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్న వారితో కాలువ శ్రీనివాసులు ప్రతిజ్ఞ చేయించారు. యోగాను జీవితంలో ఒక భాగంగా మలుచుకోవాలని సూచించారు. రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది యోగా కార్యక్రమంలో పాల్గొంటున్నారన్నారు. ప్రధాని నరేంద్ర మోడీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్వయంగా విశాఖపట్నంలో జరుగుతున్న యోగాలో పాల్గొనడం విశేషంగా చెప్పుకోవచ్చన్నారు. కార్యక్రమంలో పలువురు ప్రముఖులు, అధికారులు, అనధికారులు, అలాగే వివిధ విద్యా సంస్థల ప్రిన్సిపాల్లు, అధ్యాపకులు, విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అలా శబ్దం చేస్తూ వదలండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః. హలో, సో అందరూ కూడా, హలో, అందరూ అప్, డౌన్. మీ తలని కుడివైపు, ఎడం వైపు, లెఫ్ట్, రైట్, లెఫ్ట్. శాంతి. సర్వం శాంతి. శాంతిరేవా శాంతి. శ్యామా శాంతిరేతి. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. భారత్ మాతాకి. హలో, సో అందరూ కూడా, హలో, అందరూ అప్, డౌన్. మీ తలని కుడివైపు, ఎడం వైపు, లెఫ్ట్, రైట్, లెఫ్ట్.
ప్రతిజ్ఞ. అందరూ మీ కుడి చేయిని ముందుకు చాచి ఈ ప్రతిజ్ఞను ఆచరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. నేను నా పరిసరాల పరిశుభ్రత మరియు యోగాంధ్ర వృద్ధి కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు నేను వేసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఆరోగ్య పథంలో ముందుంచడానికి సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా యోగా ప్రాముఖ్యతను మరియు స్వచ్ఛత ఆవశ్యకతను తెలియజేస్తూ స్వచ్ఛ శరీరం, స్వచ్ఛ ఆలోచనలతో నా పరిసరాలను ఆరోగ్యకరంగా కాపాడుకుంటూ నా తోటి వారిని ప్రోత్సహించి అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
తీద్దాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.